నమస్తే, welcome to Y S M news. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండల రాష్ట్ర అధికార ప్రతినిధి మారసాని గోవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ కార్యాలయంలో డిఎస్సి పై ప్రకటన. ఐదు సంవత్సరాలుగా గుర్తురాని నిరుద్యోగులు ఎన్నికల సమయంలో టెట్టు డిఎస్సి భర్తీ ప్రయత్నం ప్రకటించడం చూస్తుంటే ఉట్టి మీద పాలు పెట్టి కింద ఉన్న పిల్లిని పాలు తాగడం గుర్తొస్తుందని, ఈ విధానం వల్ల రాజకీయ లబ్ధి పొందడం తప్ప నిరుద్యోగులకు ఎలాంటి మేలు జరగదు. ఈ విధంగా డిఎస్సి పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేరు. తర్వాత కోర్టుకెళ్లి సాధించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రాజకీయ లబ్ధి కోసం యువతతో ఉద్యోగాలతో చెలగాటమాడడం సహించరని నేరంగా భావిస్తూ నిరుద్యోగ జేఏసీ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను.
డిఎస్సి కాదు, ఎలక్షన్ కోడ్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఉద్యోగ కల్పన జరగదు. ఇది వరకు కూడా ప్రభుత్వాలు డిఎస్సి పెట్టి సుమారు పది సంవత్సరాలుగా కూడా ఉద్యోగం లేకుండా వాళ్ళు కోర్టుకెళ్ళి సాధించుకున్నారు. అలాంటిది ఒక రెండు రోజులు మూడు రోజులు కూడా ఉద్యోగంలో చేరి రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటివి కాకుండా నిబద్ధతతో మీరు వాళ్ళకి డిఎస్సి పెట్టి ఇదివరకు ఎప్పుడో ఉద్యోగాలు ఇచ్చుంటే వాళ్ళ జీవితాలు బాగుపడి ఉంటాయి. ఇది నిరుద్యోగులతో ఆడుకునే ఆట తప్ప ఇంకేమీ కాదు. ఈ ఈ ఉద్యమానికి నిరుద్యోగ జేఏసీ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ తరపున మేము మద్దతు ఇస్తామని తెలియచేస్తున్నాము.